నా పేరు కృపావతి అండి, వైజాగ్ నుంచి వచ్చామండి.
లంచ్ చేశారా?
చేసి చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం వస్తుంటాం మేము, ఎందుకంటే ఈ యజ్ఞంలో పాల్గొవాలని వస్తుంటాం. ఎప్పుడు చూసినా ఇంతమందికి వడ్డిస్తారంటే ఎంత గొప్ప విషయం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకు చెప్పాలంటే వేడి వేడి భోజనం మన ఇంట్లో అయినా అంత వేడివేడిగా మనం తినలేమో కానీ ఎప్పటికప్పుడు వేడి వేడి భోజనం తింటూ ఇంతమందికి ఇంత మహాప్రసాదాన్ని వండిస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
మీ పేరమ్మా?
సరోజమ్మ.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
బళ్ళారి నుంచి వచ్చాము.
బళ్ళారి నుంచా? మరి ఇక్కడికి ధ్యానమా యాగానికి వచ్చారు కదా, ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది మేడం, చాలా చాలా బాగుంది. వంట బాగుంది, నీళ్ళ వ్యవస్థ అంతా చాలా బాగుంది. మాకు రూమ్స్ సేవా దళంలో ఉండాము, సేవ చేస్తున్నాము, కాయగూరలు కోస్తున్నాము, అంతా చాలా బాగుంది మేడం.
ఓకే. వంటలు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగుంది మేడం. వంట అన్నీ నేను పొంగళ్ళు, ఉప్మా, దోశ, పూరి అంతా చాలా బాగుండవు.
మీకు ఏం నచ్చాయి ఇక్కడ వంటలలో? ఈరోజు భోజనం చేశారు కదా, డబుల్ కా మీఠా ఎలా ఉంది?
చేసాం మేడం. బాగుంది మేడం. దోశ తిన్నాము, ఉప్మా తిన్నాము, చాలా బాగుంది.
భోజనాలు బాగున్నవి. అంత సేవ మనం పుట్టింటికి పోతే కూడా అంత బాగుండదు, ఈడ అంత బాగుంది.
నా పేరు ఉజ్వలచారి, మా ఊరు కొమ్మటిపల్లి.
మీ ఊరు?
ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ వాతావరణం ఎట్లుంటుందో ఏమో అని చెప్పేసి ఒక డౌట్గా వచ్చా. భోజనాలు కూడా అంత బెటర్గా ఉండవేమో అనే ఒక భావన నాకు ఉండేది. సరే ఒకసారి ట్రై చేద్దామనే ఒక భావనతోటి 21వ తారీఖు నాడు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికీ 7 రోజులు అవుతుందండి ఇక్కడికి వచ్చి. 7 రోజుల నుంచి నేను భోజనం చేస్తున్నా. ఇది భోజనం కూడా ఆర్గానిక్ సంబంధించిన భోజనం లెక్క ఉంది. చిన్నప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల అప్పుడు మా తాతలు పండించిన ఆర్గానిక్ ఫుడ్ ఉండే. అప్పుడు ఎరువులు వచ్చేసి ఆవు పేడతోటి ఇట్లా ఎరువులు ఇట్లా చేసేది. ఇక్కడ ఈ ఫుడ్ తింటుంటే నాకు ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది వాస్తవానికైతే. మళ్ళీ ఎస్పెషల్గా ప్రతిరోజు కూడా ఒక మంచి డబుల్ కా మీఠా ఇక్కడ చూస్తున్నారు కదండి, డబుల్ కా మీఠా మంచిగా డబుల్ కా మీఠా ఉన్ను కర్రీస్ కూడా మంచిగా అద్భుతంగా వస్తున్నాయి. తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంటికాడ అయితే కనుక ఫుడ్ తింటుంటే ఒక లేజీగా ఫీల్ అయ్యేది, కానీ ఇక్కడ మాత్రం ఇంకా 2 ముద్దలు ఎక్కువనే తినాలనిపిస్తుంది. కడుపు నిండా భోజనం పెడుతున్నారు.
నా పేరు రాముడు మేడం. ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇక్కడ తినే ప్రతి భోజనంలో ఎంతో అద్భుతమైన విశ్వశక్తి ఉంది. ఆ శక్తి ద్వారానే మనం అందరం కూడా ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, శాకాహార ర్యాలీలు చేస్తూ హాయిగా ఆనందంగా అందరము బాగా.
ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి?
వసతులు కూడా అంత ఫ్రీ అకామిడేషను, ఎవరికి ఎక్కడ ఎట్లా ఉండాలో అలా ఉండొచ్చు. అన్నీ మనకు సదుపాయం కలిగించడానికి పత్రీజీ గురుదేవుడు ఉన్నాడు, PMC channel ఉంది, అందరి సహకారాలతో ముందుకెళ్తున్నాం.
మా పేరు పద్మావతి, కలగొట్ల నుంచి వచ్చినాము.
ఏ ఊరు?
వంటలు సౌకర్యాలు అన్నీ ఎక్కడా చూడలేదు నేను ఇంత అద్భుతాన్ని.
మరి ఇక్కడ వసతులు కానీ భోజనాలు కానీ ఎలా ఉన్నాయి ఒక్కసారి మీకు?
ఈ వసతుల గురించి చెప్పనవసరం లేదు మేడం. చాలా అమోఘంగా ఉంటాయి వంటలు కానీ అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగా ఉంటాయి. దాని భోజనం చాలా టేస్టీగా ఉంటుంది మేడం.
భోజనాలు
మన ఎక్కడ లేని విధంగా అరేంజ్మెంట్స్ కానీ, ఎక్కడ లైన్లో క్యూ లైన్లో కానీ ఏ ఇబ్బంది లేకుండా భోజన వసతులు చాలా బాగుంది మేడం.
మీ పేరు?
లక్ష్మీ ప్రసన్న.
భోజనాలు ఎలా అనిపిస్తున్నాయి?
భోజనాలు చాలా బాగున్నాయి.
మీకు నచ్చాయా భోజనాలు?
నచ్చాయండి.
మరి ఇక్కడ నీట్నెస్ గురించి చెప్పండి.
చాలా హైజీనిక్ గా ఉంది.
భోజన చాలా చాలా బాగుంది. చాలా.
నా పేరు పోతురాజు.
మీ దేవురు?
చీరాల నుంచి వచ్చాము, ఆంధ్రప్రదేశ్.
ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో ఒక ప్రోగ్రామ్ జరిగితే చాలా మంది చుట్టాలు వస్తారు, మరి గందరగోళంగా ఉంటుంది కదా. మరి ఇంత మంది వచ్చి తింటున్నారు ఇక్కడ, మరి ఎక్కడన్నా మీకు అలా కనిపిస్తుందా?
నెంబర్ 1 గా చేస్తున్నారు. ఇక్కడ వంట చేసే మాస్టర్లు కానీ వడ్డించే మాస్టర్లు కానీ అందరూ సూపర్ గా చేస్తున్నారు. మరి వసతులన్నీ సూపర్ గా ఉన్నాయి.
వాలంటీర్స్ వర్క్ ఎలా ఉంది?
సూపర్, చాలా నెంబర్ 1 మహాయోగులు వాళ్ళంతా కూడా అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
అమ్మ మీ పేరు?
నా పేరు రాజలక్ష్మి అండి.
మీ ఊరు?
మా ఊరి రాజమండ్రి.
మీరు ఎంత మంది వచ్చారు?
మండలం 26 వచ్చామండి మేము. మా సార్ ఎప్పుడు తీసుకొస్తారండి, రామకృష్ణ గారు ప్రతి సంవత్సరం తీసుకొస్తారండి. మేము అనుకోకుండానే వచ్చాం. చాలా బాగుందండి ఇక్కడ ధ్యానం, పత్రిజీ సార్ గారిది చాలా బాగుంది.
వసతులు అన్ని ఎలా ఉన్నాయి?
వసతులు చాలా బాగున్నాయండి. భోజనాలు ఏంటి, మా ఇంట్లో వండుకుంటేనే ఇన్ని రకాలు పెట్టలేమండి, కానీ చాలా బాగా పెడుతున్నారండి. టిఫిన్లు అన్ని
వడ్డించడం ఎట్లా ఉంది? అందరు
వడ్డించడం కూడా చాలా బాగా వడ్డిస్తున్నారండి. చాలా
అందరు ప్రేమగా వడ్డిస్తున్నారా లేదా?
ప్రేమగా వడ్డిస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారు మా ఇంట్లో.
మరి మనందరంకి చెప్దామా ఇంత పెద్ద పిరమిడ్ ఉంది?
చెప్తామండి, మా వాళ్ళు అందరికీ చెప్తామండి.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనము
ఎక్కువ జనం వస్తామండి మేము.
భోజనాలు బాగున్నాయండి, టిఫిన్లు బాగున్నాయండి. ఇక్కడ జనాన్ని చూస్తే మా కళ్ళు పాపం కూడా పోద్దండి, అంత అలా ఉందండి. మాకు అంతా బాగా నచ్చిందండి.
నా పేరు ఎన్ఆర్ఎస్ యాదవ్, టీచర్ మేడం. దేవలోకంలో ఉన్నటువంటి పంచామృతం అన్నము ఆ విధంగా ఒక దేవలోకంలోకి ప్రవేశించి ఆ షట్రుచులతో కూడినటువంటి పంచామృతాన్ని మనం భోజించినట్టుగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సున్నితమైన వాతావరణం, ఒక విలేజ్లో నుంచి వచ్చి ఇక్కడ ఒక దేవలోకంలో అందరూ ఒక మెడిటేటర్లు కలిసి అంత పీస్ఫుల్ వాతావరణంలో పీస్ఫుల్గా ఆహారం మొదలుకొని వసతులు మొదలుకొని భోజనాలు వడ్డించడము చాలా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను.
నా పేరు రమేష్ రెడ్డి అండి.
మీ ఊరు?
అచ్చంపేట అండి మాది.
ఇక్కడ భోజనాలు ఎలా ఉన్నాయి?
నిత్య కళ్యాణం పచ్చతోరణం అమ్మ, ఎంత చాలా అద్భుతం.
అంటే ఇక్కడ మన వాలంటీర్స్ ఎలా వడ్డిస్తున్నారు?
అసలు ఎంత డిసిప్లిన్ అంటే వాళ్ళని చూసి చాలా చాలా నేర్చుకున్నానండి. నిజంగా ఇలా ఉండాలన్నా వాళ్ళ అనిపిస్తుంది.
నా పేరు జేజి నారాయణ.
సార్, మరి ఇక్కడ ఇంతమందికి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఇంత సిస్టమేటిక్ గా ఎలా చేయగలుగుతున్నారు సార్?
అంటే వసుదైక కుటుంబంలో ఎలాగైతే కలిసిమెలిసి ఒకటిగా ఉంటామో, ఈ కైలాసపురికి వచ్చినటువంటి ధ్యాన మాస్టర్స్ అందరూ కూడా వసుదైక కుటుంబం కాబట్టి ఒకరికొకరు ప్రేమ, కరుణ, దయ ఇలాగా కలిసిమెలిసిగా టీం వర్క్గా చేయడం వల్ల చాలా సిస్టమేటిక్గా హ్యాపీనెస్తో ప్రతి ఒక్కటి జరుగుతుంది. వంటలు వండే దగ్గర కూడా ఎంత రుచికరంగా వండుతారంటే అది వాళ్ళు వండే విధానంలో ప్రేమతత్వంతో వండుతారు కాబట్టి అంత రుచికరంగా ఉంటుంది.
అవును సార్, అంటే ఎవరికి ఒక్కరికి కూడా లోటు లేకుండా, ఎవరికి ఒక ఐటెం రాలేదు అనకుండా చాలా పద్ధతిగా వస్తుంది. మరి దాన్ని మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు డైనింగ్ వైజ్?
నిజంగా మరియు మరొక ఉడిపిని తలపిస్తుంది ఈ కైలాసపురిలో పత్రిజీ శక్తి ఎనర్జీ తోటి మరో ఉడిపిని తలపిస్తుంది. నిన్నటికి నిన్న మొన్నటికి 25వ తేదీ అయితే 36,000 మంది ఒక్కసారిగా వచ్చారు. డైనింగ్ దగ్గర నుంచి కూడా మహేశ్వర మహాపిరమిడ్ వరకు కూడా పెద్ద క్యూ ఉండింది. ఆ క్యూ ఉన్నా కూడా క్యూ ఎవరు కూడా వాళ్ళు ఎవరు ఇబ్బంది పడలేదు. స్మూత్గా ఒకే ఆర్డర్లో సిస్టమేటిక్గా వచ్చి లైన్లోకి వచ్చి వాళ్ళు ప్రసాదాలు అంటే అన్న ప్రసాదాలు వాళ్ళు స్వీకరించడం జరిగింది. ఎందుకంటే ఎందుకు అలా ఉన్నారు క్రమశిక్షణతో అంటే ఎవరెవరు చెప్పేది ఏం లేదు, వాళ్ళు మనది అనే ప్రతి ఒక్కరిలో ఆ భావన ఉంది కాబట్టి మన కార్యక్రమము ఇది చక్కగా నిర్వహించుకుందామని ప్రతి ఒక్కరిలో ఉన్న భావనే ఇలాగా సిస్టమేటిక్గా నీట్గా జరుగుతుంది మేడం.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ವಿ, ರಾಯಚೂರು ಡಿಸ್ಟಿಕ್ಕು, ಮಾನ್ವಿ ತಾಲೂಕು, ಬಾಗಲೋಡ ನಮ್ಮದು. ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಎರಡನೇ ವರ್ಷ ನಾವು ಬರ್ತಾ ಇರೋದು. ಒಳ್ಳೆಯ ಅನುಭವದ ಮಾತುಗಳಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸಿಗ್ತಾ ಇದೆ. ಜೀವನದಲ್ಲಿ ಬೇಕಾದಂಥ ವಿಷಯಗಳು ಇಲ್ಲಿ ಒಂದು ಧ್ಯಾನ ಮುಖಾಂತರ ನಮ್ಗೆ ಅನುಭವ ಆಗಿದೆ. ಸಾಕಷ್ಟು ರೀತಿಯಲ್ಲಿ ಯಾವ ರೀತಿಯಲ್ಲಿ ಜನ ಬರ್ತಾ ಇದ್ರು ಅಂತಂದ್ರೆ ಅದು ಹೇಳೋಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ. ಯಾರು ಕೊಡ್ತಾರೋ ಯಾರ್ದು ಬಿಡ್ತಾರೋ ಗೊತ್ತಿಲ್ಲ. ಊಟ ಮಾತ್ರ ಇದೊಂದು ದಾಸೋಹ ಬ್ರಹ್ಮಾಂಡ ನಡೆಸ್ತಂಥದ್ದು. ಊಟ ನಂಬರ್ 1 ಊಟ ಇರ್ತದ. ಅಷ್ಟು 5 ಸ್ಟಾರ್ ಹೋಟೆಲ್ ಸಿಗೋದಿಲ್ಲ ಇಷ್ಟು ಕ್ವಾಲಿಟಿ ಅಂತ. ಕ್ವಾಲಿಟಿ ಮೀಲ್ಸ್ ಆಯಿತು, ಧ್ಯಾನ ಆಯಿತು, ಸಾಂಸ್ಕೃತಿಕ ಕಾರ್ಯಕ್ರಮ ವಿಚಿತ್ರಂಗ ನಡೆಸ್ತದೆ. ಅದು ಎಲ್ಲ ನಡೆಸಿ ಪತ್ರೀಜಿಗೆ ತಿಳಿಸೋದು చాలా ಬ್ರಹ್ಮಾಂಡಂಗ ನಡೆಸ್ತದೆ.
పేరు సంగప్ప గొరెబహణిగి, ಕರ್ನಾಟಕದಂತೂ వచ్చేసినారు, ರಾಯಚೂರು ಜಿಲ್ಲೆ. ಈ ಪ್ರತಿ ವರ್ಷವೂ ಈ ಕಡೆ ಬರ್ತೀವಿ. ಬಟ್ ಒಳ್ಳೆ ಮೇಂಟೆನೆನ್ಸ್ ಇದೆ. ಈ ಧ್ಯಾನದಿಂದ ಜಗತ್ತಿಗೆ ಒಳ್ಳೇದಾಗುತ್ತೆ, ಭಾಳ ಆರೋಗ್ಯನೂ ಸುಧಾರಿಸುತ್ತೆ.
సార్ ఇవాళ లంచ్ ఎలా ఉంది?
ಭಾರಿ ಸೂಪರ್ ಮೇಡಮ್. ಸ್ವೀಟ್ ಇದೆ, ಸಾಂಬಾರು ಇದೆ, ಇದು ಪಲ್ಯ ಇದೆ, ಎರಡು ನಮೂನೆ ಪಲ್ಯ ಇದೆ. ಒಳ್ಳೆ ಒಳ್ಳೆ ಕ್ವಾಲಿಟಿ, ಒಳ್ಳೆ ಕ್ವಾಲಿಟಿ ಕೂಡ ಒಳ್ಳೆಯದು.
నా పేరు శివమ్మ, నేను వనపర్తి నుంచి వచ్చాను. ఇక్కడ వచ్చి 5 రోజులు అవుతుంది. కానీ భోజనాలు అసలు ఎంత బాగుండవు అంటే ఎంత బాగున్నాయి, అసలు ఒక్కటి కూడా ఇట్లా పక్కకు తీసేయాలనిపిస్తలేదు.
నా పేరు లగడపాటి అప్పారావు.
సార్ మీరు ఇవాళ మధ్యాహ్నం భోజనం చేశారా?
ఇప్పుడు చేశా, చాలా బాగున్నాయి వంటలు.
నా పేరు రవిరాజు, తిరుపతి నుంచి రావడం జరిగింది.
ఈరోజు భోజనం ఎలా ఉంది?
ఇవాళే కాదు, సాధారణంగా ప్రతిరోజు ఒక పత్రీజీ సార్ చెప్పినటువంటి ప్రతి విషయంలో అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది. ఆచరించిన వాళ్ళకి మాత్రము ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించగలుగుతారు. అలాంటి అద్భుతమైన ఆహారము ఎక్కడొచ్చి తినాలి అంటే మన కడ్తాల్ ధ్యాన మహాయజ్ఞంలోనే లభిస్తుంది.
నా పేరు శివరాజ మేడం, మేడికొండ మేడం, మాది ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా డిస్టిక్.
ఇవాళ మధ్యాహ్న భోజనం ఎలా ఉంది?
సూపర్ ఉంది మేడం.
ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
మేడం ఐటమ్స్ కర్రీస్ పెట్టినారు, పప్పు, స్వీట్ పెట్టినారు మేడం.
నా పేరు పార్వతి.
ఇవాళ మరి లంచ్లో ఏమేమి పెట్టారు?
బ్రెడ్ పెట్టారు మేడం, అన్నం చారు.
రుచి ఎలా ఉంది?
సూపర్.
నా పేరు లక్ష్మీరాజ్యం. నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి వచ్చాను. ఈ ధ్యానానికి 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. చాలా చక్కగా ఉంది. పత్రిజీ సార్ ఉన్నప్పుడు కూడా 2-3 సార్లు వచ్చాను. ఆ సార్ను కలిశాను, సెకండ్ తీసుకున్నాను. అంతా బాగుంది. ఇక్కడ భోజనాలు అవి అంతా ఏర్పాట్లు బాగున్నాయి. క్రమశిక్షణ అంతా బాగుంది మేడం.
ఇక్కడ మరి భోజన సౌకర్యాలు కావచ్చు, ఇతర స్నాన గదులు కావచ్చు, అన్నీ ఎలా ఉన్నాయి?
అన్ని మంచిగానే ఉన్నాయి. ఆడ చెప్పే కథ కూడా మంచిగానే ఉంది.
నా పేరు టి లక్ష్మి, మాది ప్రకాశం డిస్టిక్ పామూరు. భోజన వసతి చాలా అద్భుతంగా ఉన్నది. చాలా
ఇప్పుడు మీరు లంచ్ చేశారా?
లంచ్ చేసాము. పప్పు, రసము, సాంబారు, పాయసం అన్ని చాలా బాగున్నాయండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నది. చాలా వస్తువులుగా ఉన్నాయి. చాలా బాగుందండి.
Koteswararao, Palagudem village, Kamepalli mandal, Khammam district. అద్భుతం మేడం, మహా అద్భుతం. ఇలాంటి ఒక పత్రిజీ మహాగురు ఇంతమంది భోజనాలకి కారణమయ్యారంటే చాలా అద్భుతమైన విషయం. అలాగే మేము కూడా తయారు కావాలని ఆ మార్గదర్శనం నడుస్తున్నాం మేడం.
ఈరోజు మధ్యాహ్న భోజనంలో మరి ఏమేమి పెట్టారు సార్ ఐటమ్?
ఈరోజు మధ్యాహ్న భోజనంలో ఉసిరికాయ చట్నీ, పప్పు, దొండకాయ కూర కర్రీ, స్వీట్, వైట్ రైస్, సాంబార్, మజ్జిగ.
ఎలా ఉన్నాయి అన్ని ఐటమ్స్? టేస్ట్ చేశారా?
మేడం, మహా అద్భుతం, మహా అద్భుతం.
मैं हैदराबाद से हूँ, मेरा नाम समीर है।
कैसे लग रहा आज का खाना?
बहुत अच्छा दिख रहा है, बहुत सुपर है खाना।
నా పేరు అయలప్ప.
మధ్యాహ్న భోజనం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ప్రభావతి అండి, నారాయణపురం చౌటుప్పల్ దగ్గర. ధ్యానం అంటే ఇంత అద్భుతం. ఆ పత్రిసారికి శతకోటి వందనాలు.
ఈరోజు మధ్యాహ్న భోజనం ఎలా ఉంది? ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
దొండకాయ మంచిగా పప్పు, దోసకాయ, ఉసిరికాయ పచ్చడి, సాంబారు, ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి మేడం. రసం అయితే అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం పూట చాలా మంది తాగటం కానీ తినటం కానీ అద్భుతంగా. అసలు ఇంట్లో కూడా ఇంత మంచి భోజనం ఉండదండి.
Yeah, I am Mahesh from Hyderabad, Santosh Nagar.
How was the lunch today?
Yeah, it's very yummy and rice also very good, very nice, very tasty.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇక్కడ భోజనము, వసతులని?
బాగుంది నాకు.
ఇవాళ భోజనం చేశారా?
చేస్తున్నాం.
ఎట్లా ఉన్నాయి ఐటమ్స్ అన్ని?
బాగుంది.
నా పేరు పుష్ప అండి. నేను ఛత్తీస్గఢ్ విలై నుండి వచ్చానండి. అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ భోజనం అంటే అసలు అమృతంలా ఉంది, ఎక్కడా తినలేదు అంత.
మీ ప్లేట్ కూడా, మీ ప్లేట్ చూస్తే చెప్పేయచ్చు చాలా క్లీన్ గా.
చాలా చాలా బాగుంది. చాలా అంటే ఎక్కడ కూడా వెళ్ళి మేము ఇంత ఇలాంటి భోజనం మేము చేయలేదు. చాలా ఆనందంగా ఉంది.
ఇటువంటి భోజనం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా దొరకదు. వీళ్ళు చేసే సేవకి ఆత్మకోటి ప్రణామములు, సహస్రకోటి ప్రణామములు. సేవాదళకు కానీ చేసే వ్యక్తులకు కానీ ఆ పత్రీజీ సార్ పైనుండి అంతా చేస్తున్నాడు. మనం ఇంట్లో ఒక్కళ్ళిద్దరికి వండి పెట్టాలంటేనే అల్లాడిపోయే మనము ఇంతమందికి లక్షల లక్షల ప్లేట్లు లెగుస్తున్నాయి సార్. ఎవ్వరు కూడా ఈ భోజనాన్ని వేస్ట్ చేయొద్దు తల్లిలారా. అందరూ కూడా ఆత్మజ్ఞానంతో ఈ అన్నప్రసాదాన్ని సేవిస్తారని మరీ మరీ కోరుచున్నాను.
నా పేరు నాగేశ్వరాచారి మేడం.
సార్ భోజనం చేశారా?
ఆ భోజనం చాలా బాగున్నది మేడం. ఇక్కడ ఎంతో కొన్ని లక్షల జనాభాకు ఇలా సమకూర్చుతున్నారంటే పత్రిజీ గారి యొక్క ఆశీస్సులతోటి ఇంత దిగ్విజయంగా జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు కిరీటి. మధ్యాహ్నం ఫుడ్ మేడం అద్భుతం మేడం, అమృతం. ఇక్కడ పప్పు పెట్టారు మేడం, పప్పులో ఆ టమాటా పచ్చడి కలుపుకొని తింటుంటే చాలా అమృతం మేడం. ఆ రుచి సాయంత్రం అంతా ఉంటుంది. మళ్ళీ సాయంకాలం చక్కగా చపాతి అన్ని కావాల్సినవి అన్నీ కూడా మాకు చాలా ఏర్పాటు చేశారు మేడం. చాలా ధన్యవాదాలు, thank you.
Savitramma నా పేరు. భోజనం చాలా బాగుంది. మా ఇంట్లో ఒక మనిషి వస్తే కూడా అరేంజ్ చేయలేము. ఇంత లక్షల మందికి అరేంజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా శతకోటి నమస్కారాలు. వంట మాస్టర్లకి, ఇక్కడ సేవ చేసేటోళ్ళకి, ఇక్కడ లైన్ ఉన్నోళ్ళకి, వడ్డించే వాళ్ళకి, మీకు కూడా ఒక thanks చెప్పుకోవాలి.
నా పేరు రాధమ్మ. మాది భోజనం చాలా బాగుంది మేడం. మనం ఒక ఇంట్లోన ఒక మనిషికి పెట్టలేము, ఇంతమందికి ఇన్ని చేస్తున్నాడంటే ఆయన చాలా గొప్పవాడు.
అలాగే ధ్యానంలో కూడా మేము ఇక్కడ క్లాసులు మాస్టర్ గారు బాగా చెప్తున్నారు. అలాగే 3 పూటల అల్పాహారం ఏ రోజు ఏ క్షణమైనా ప్రతి గంటకి ఐటెం మారిపోతూ చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి లోటు లేదు. ఈ రోజు కూడా బ్రెడ్ హల్వా పెట్టారు. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి.
నా పేరు ట్వింకిల్ సాయి హాసిని. లంచ్ ఈరోజు చాలా బాగుంది. ఇక్కడ ఈరోజు స్వీట్ మాత్రం చాలా చాలా బాగుంది. రెండోసారి కూడా అందరూ పెట్టించుకుంటున్నారు. సూపర్ ఉంది. ప్రతి ఐటెంలో కూడా వాళ్ళు చేసేటప్పుడు వండేటప్పుడు కూడా వెజిటేరియన్స్ కాబట్టి వాళ్ళు చేసేటప్పుడు ధ్యానం చేసి వండుతారు. I know చేసేటప్పుడు వండేటప్పుడు కూడా వాళ్ళ ఎనర్జీ అంతా, ఒక పాజిటివ్ ఎనర్జీ అంతా మనం తింటుంటే కూడా అది మనకి ఎనర్జీ వెళ్తున్నది తెలుస్తుంది, అది మనకి హీల్ అవుతుంది. సో I'm so happy. ఈ రోజు కాదు, రోజు ఇంతే అద్భుతంగా ఉంటుంది ఫుడ్ అనేది. ప్రతి ఐటమ్ సూపర్గా ఉంటుంది, ఏది వేస్ట్ చేయకుండా తినాలి.
నా పేరు శారదాదేవి అండి. నేను మండపేట నుంచి తూర్పుగోదావరి జిల్లా.
నుంచి వచ్చానండి. లంచ్ అయితే సో చాలా బాగుందండి. ఈ రోజే కాదు, ప్రతిరోజు కూడా ఇంట్లో కూడా తినం, అంత చక్కగా మెయింటైన్ చేస్తున్నందుకు నిజంగా చాలా చాలా ధన్యవాదాలండి. ఇది మెయింటైన్ చేసే వాళ్ళకి అందరికీ కూడా ఇంకా మాటలు రావట్లేదు చెప్పడానికి. ప్రతిరోజు ప్రతి టిఫిన్ కూడా, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం లంచ్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటున్నాయండి. మేము ఇక్కడ చూసి మేము అక్కడ ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలంటే దీన్ని ఫాలో అవ్వాలనేసి ఐడియాతో కూడా ఉంటుంటామండి.
నా పేరు బెల్లంకొండ సీనమ్మ, నేను పిరమిడ్ మాస్టర్ని. ఇక్కడ ఎలా ఉందంటే భోజనం చాలా టేస్ట్, చాలా ఎంతో ప్రేమగా మళ్ళీ పత్రిజీ గారి జన్మ, ఇంకా పత్రిజీ గారు మళ్ళీ పుట్టి అందరినీ ఇక్కడ చాలా బాగా చూసుకున్నట్టుగా చాలా అందంగా ఉంది.
నా పేరు వెంకటరామయ్య అండి, గుంటూరు మాది.
సార్, మరి ఈరోజు భోజనం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది.
ఏం పేరు నీ పేరు?
జష్మిత.
ఎక్కడి నుంచి వచ్చావు?
వైజాగ్.
ఇప్పుడు లంచ్ చేస్తున్నావు కదా, ఏమేమి తింటున్నావు చెప్పు?
దాల్ రైస్, నిమ్మకాయ పచ్చడి, ఇంకా స్వీట్.
ఎలా ఉన్నాయి టేస్ట్ అన్ని?
సూపర్ ఉన్నాయి.
నా పేరు వెంకట జవహర్లాల్ నెహ్రూ, కుర్తివెన్ను, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సరే, ఈరోజు మరి మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంది.
మా భోజనం ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
నా పేరు కొలిశెట్టి కోటేశ్వరరావు, పిడుగురాళ్ళ, పల్నాడు డిస్టిక్. ఫుడ్ విషయం వచ్చేకల్లా అమృతంలాగా ఉంది. ఈరోజు స్వీటు బ్రెడ్ హల్వా పెట్టారు, చాలా అమృతం, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హైదరాబాద్ ప్రగతి నగరు, సీతాకుమారి.
మా ఈరోజు మరి లంచ్లో ఏం తిన్నారు?
అదే ఇప్పుడు ఇవన్నీ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటివి చేయటం, ఇంతమందికి చేయటం చాలా గ్రేట్ గ్రేట్.
నా పేరు చిన్నమ్మ.
ఎట్లుందమ్మా ఈరోజు లంచ్?
బాగుంది అమ్మా.
అన్ని ఎలా ఉన్నాయి ఐటమ్స్?
బాగుంటాయి అన్ని.
మళ్ళీ భోజనం చేశారా? అన్ని ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఏం పేరు నీ పేరు?
సమన్వి.
ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
6th class.
Lunch తిన్నావా?
తినేసా.
ఏమేమి తిన్నా?
పప్పు, సాంబార్, మజ్జిగ, అన్నం, డబల్ కమేటా.
ఎలా ఉన్నాయి టేస్ట్ అన్ని?
చాలా బాగున్నాయి.
నా పేరు వెంకటలక్ష్మి అండి, మేము ఉప్పల్ నుంచి వచ్చాము.
అమ్మా, మరి మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంటుందండి. మేము వంటశాలలోకి వెళ్తున్నాము రోజును. వంటశాలలో సేవ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
What is your name?
Keerthana Sai.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఉప్పల్.
లంచ్ చేస్తున్నావు, ఏం తింటున్నావు చెప్పు ఐటమ్స్.
పప్పన్నము, ఇటు ఇంకా కర్రీస్ అన్ని తింటున్నా.
టేస్ట్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
శ్రీలీల, నేను హైదరాబాద్ ఉప్పల్ నుంచి వచ్చాము. ఇక్కడికి ఇవాళే వచ్చాము, కానీ వచ్చాం కానీ ఇగో ప్రసాదం అందింది.
నా పేరు జి ఉమారాణి, నేను ఆత్మానంద పిరమిడ్ నుంచి వచ్చాను. 9 ఇయర్స్ నుంచి నేను మెడిటేషన్ చేస్తున్నాను. నాకు చాలా బాగుంది. ఏ కష్టమైనా ఏ దుఃఖమైనా పత్రిజీని ఏరుకుంటే అన్నీ పోతాయి. ప్రతి ఒక్క యోగి, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు అందరూ జ్ఞానంలోకి రావాలని కోరుకుంటున్నాను. అందరూ మహాయజ్ఞానికి వచ్చి అన్నప్రసాదం తీసుకొని మనం ఎన్ని ఎన్ని జన్మలు ఎత్తినా ఇది ఒక అవకాశం అని చేస్తున్నాను.
పత్రీజీ అంటేనే ఒకటి మహా యజ్ఞం లాంటిది. పత్రీజీ అంటే అన్ని గురువులకైనా గొప్ప మంతుడని మేము తెలుసుకున్నాము. ప్రతి ఒక్క యోగి, ప్రతి ఒక్క మనిషి జ్ఞానంలోకి రావాలి. రోజు ప్రతి మనిషి మెడిటేషన్ చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంతో అందరం కలిసిమెలిసి అంతా సమర్థంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు జ్యోతి పాత. నేను బస్ దిగిన దగ్గర నుండి చూస్తూ వస్తున్నా. చాలా చాలా బాగుంది. అసలు ఇంత క్లౌడ్ ఉన్నా కూడా ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు చాలా హ్యాపీగా ఉంది. ఫుడ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. అసలు చాలా వేడిగా, చాలా రైస్ కూడా చాలా నైస్గా ఉంది, చాలా బాగుంది. స్వీట్ కూడా బాగుంది, కర్రీస్ కూడా చాలా బాగున్నాయి.
నా పేరు లక్ష్మీ ప్రసన్న, మేము తంపేట నుంచి వచ్చామండి.
ఇవాళ లంచ్లో ఏం తింటున్నారు?
ఐటమ్స్ బ్రెడ్ హల్వా, పప్పు, దొండకాయ కర్రీ, చట్నీ, సాంబారు, పెరుగు.
ఎలా ఉన్నాయమ్మా అన్ని రుచి కూడా?
చాలా బాగున్నాయండి.
హాయ్.
హాయ్, శ్రీవాణి.
నీ పేరేంటి? ఎక్కడి నుంచి వచ్చావు?
జగిత్యాల.
అన్నం తిన్నావా?
యా, ఇప్పుడే.
ఎలా ఉన్నాయి ఐటమ్స్ అన్ని?
బాగున్నాయి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
అనిల్ కుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్.
ఇవాళ మధ్యాహ్న భోజనం ఎలా ఉందండి?
మహా అద్భుతంగా ఉంది.
నా పేరు గీత, నాయుడుపేట నుంచి వచ్చాను.
భోజనం చేశారా?
చేశాను హ్యాపీగా. అన్ని భోజనాలు కూడా వెరైటీ వెరైటీగా రోజు వడ్డిస్తూ ఉంటే అంత ప్రేమగా ఒక చిరునవ్వుతో ఒక ఆనందంతో వాళ్ళతో పెడతా ఉంటే ఇంకా పెట్టాలి పెట్టాలని ఒక ఎక్కడ కూడా అలసట కానీ నీరసం ఏమీ లేదు. మనం ఒక పెళ్లి భోజనంకి వెళ్తే నీరసం అనేది అలా వస్తుంది. ఇక్కడ ఈ భోజనాలు పెడతా ఉంటే ఇంకా ప్రేమగా ఎంతో ఎనర్జీ పైనుంచి మాకు ఎంతో ఆస్వాదిస్తున్నారు వాళ్ళు. ధ్యానం చేస్తున్నాము, ఇంట్లో వర్క్ చేస్తున్నాము, ఇట్లా అన్నీ కూడా హ్యాపీగా ఎంతో ఎంజాయ్. మళ్ళీ డాన్స్ కూడా వేస్తున్నాము స్టేజీ మీదకి వెళ్ళి. చూడు ఇలా తయారు చేశాడు పత్రి సారు, అంతా మనం ఆనందమే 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 అన్నాడు. అందరూ ఇలాగా తయారవ్వాలన్నదే గురువుగారి లక్ష్యం.
నమస్తే అండి.
నా పేరు పార్వతి. నేను 21st నుంచి 31st వరకు సేవాదళంలోనే ఉంటాను. పొద్దుటి నుంచి రాత్రి వరకు ఎప్పుడు వడ్డిస్తూనే ఉంటాం, కానీ మాకు ఏమి అలసట రాదు. ఎన్ని రకాలు వాళ్ళు ఏమన్నా సరే ఏదో అయ్యా అమ్మ అని వాళ్ళకి అడ్జస్ట్ చేసి చెప్పి ఉన్న దాంట్లోనే సరిపుంచి మంచిగా కడుపు నిండా తినబెట్టి తోలిస్తాం.
రాజారెడ్డి, కరీంనగర్ డిస్టిక్, హుజురాబాద్. ఇక్కడ కూడా ఇంత మంచి ఆహారాన్ని అందిస్తూ ఇంతమంది జనాలకి అమృతాహారం, అమృతానికి ఇంకా దానికి టేస్ట్ లేదు కదమ్మా, అమృతం అంటే అమృతమే.
వసంత, మేము హుజురాబాద్ నుండి వచ్చాము.
భోజనం చేశారమ్మా?
భోజనం చేసాము, చాలా బాగుందండి. ఈ అవకాశం ఇచ్చిన మాకు అందరికీ కృతజ్ఞతలు.
Thank you అమ్మా.
నా పేరు ఎర్రమాద హేమలత, నల్గొండ.
భోజనం చేశారండి?
పెడుతుంటే చేసామండి, అద్భుతం. అసలు అన్ని కర్రీస్, ఏర్పాట్లు, వడ్డించుడు అన్ని చూస్తుంటే అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. అసలు ఎక్కడైనా వడ్డిస్తుంటే చేతులు నొప్పులు లేవడం, అలసిపోవడం, అనీజీగా అనిపించడం ఉంటుంది. ఇక్కడ ఏందో మాకు పెడుతుంటే తిన్నదానికన్నా ఎక్కువ ఎనర్జీగా అనిపిస్తుంది, అంత ఆనందంగా ఉంటుంది.
ఏర్పాట్లు కానీ భోజనాలు కానీ అద్భుతంగా ఉన్నాయి మేడం. గురూజీ దైవశక్తి ఏమో అంతకంత పెరిగిపోతూ ఉంది. ఇక్కడ చూస్తే మామూలుగా లేదు, అంత అద్భుతంగా ఉంది మేడం. భోజన రుచి కానీ, ఆ వంటకాలు కానీ, వడ్డించేవాళ్ళు కానీ, మెయింటైన్ కానీ అంత బాగా ఉంది మేడం. ప్రతి ఒక్కటి నెంబర్ 1 ఉంది. క్లాసులు కానీ, అక్కడ స్టేజ్ మీద కానీ, ఆడవాళ్ళు టైం ప్రకారం అన్ని మెయింటైన్ చేయటం నెంబర్ 1గా ఉంది మేడం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పల్లవి.
నీ పేరేంటి?
అశ్విత.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
తిన్నారా మరి?
తిన్నాం.
ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
బాగుంది.
నీకు కూడా నచ్చిందా?
బాగుంది.
ఏం తిన్నారు?
స్వీట్ తిన్నాం, ఇంకా అన్నము, ఇంకా కర్రీ, ఇంకా చాలా తిన్నాం. బాగుందంట.
ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది.
కమల, హైదరాబాద్ నుంచి వచ్చినాం. ఇక్కడ అన్నదానం తిన్నాము, సూపర్ ఉంది. అన్ని వంటలు అన్నీ బాగానే ఉన్నాయి.
నేను సంతోష, నేను ఉప్పుగూడ నుంచి వచ్చినాను. ఆ ఫుడ్ అయితే చాలా మంచిగా ఉంది, అమృతం లాగా ఉంది, అదిరిపోయింది ఫుడ్.
మౌనిక, హైదరాబాద్ నుంచి వచ్చినాం.
భోజనం చేశారా?
చేసినాం మేడం.
ఇక్కడ ఎలా అనిపిస్తోంది మరి? ఇక్కడ భోజనశాలలో అంత సిస్టమేటిక్ గా కనిపిస్తోందా?
మంచిగా ఉంది, సూపర్ ఉంది, తినాలంటే మంచిగా ఉంది.
ఎలా తిన్నారా?
తిన్నాం.
ఎలా ఉందమ్మా?
బాగానే ఉందా.
ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈడ కూడా ఆనందంగా వేస్తుంది మాకైతే.
మరి ఇక్కడ వేరే వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా?
ఏం లేదు, మంచిగానే ఉంది, అన్ని మంచిగానే కనిపించింది మాకైతే.
అనిత, హోల్ సిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ అన్నం, ఫుడ్ అన్ని బాగున్నాయి.
నా పేరు దీప్త. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఏం పేరమ్మా నీ పేరు?
ఇర్ఫాన్ జహరా. అన్నదానం కార్యక్రమము అవన్నీ ప్రోగ్రామ్స్ గట్రా సూపర్ గా ఉన్నాయి.
నా పేరు దినకర్ అండి, నేను గుంటూరు టౌన్ నుంచి వచ్చాను. ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా సరే క్వాలిటీ ఫుడ్ ఇస్తారు. ఎంతమంది వచ్చినా కానీ తయారు చేయటం మాత్రం జరుగుతూనే ఉంటుంది, ఎక్కడా లేదు అనేది లేకుండా ఉంటుంది, క్వాలిటీ ఇస్తారు.
సుధా, గుంటూరు నుంచి.
ఈరోజు భోజనం ఎలా ఉందండి?
అద్భుతంగా ఉందండి, ఎందుకంటే ఇది ధ్యానులు చేసిన ఆహారం కదా, చాలా అద్భుతంగా ఉంది.
నేను అమలాపురం నుంచి వచ్చాను. నా పేరేమో చిట్టూరు వెంకటరమణ.
మరి మధ్యాహ్నం భోజనం చేశారా సార్?
అంతా హ్యాపీ సార్. ఈ భోజనం మంచి రుచిగా ఉంటుంది. భోజనాలు అయితే కడుపు పడలేదు, వద్దు వద్దు అంటూ ఇంకా తినాలనిపిస్తుంది. ఆ వండే ఆయన కూడా మహా అద్భుతంగా వండుతున్నారు, ఆయనకి thanks చెప్పుకుంటున్నాం.
ನನ್ನ ಹೆಸರು ಶೈಲಜಾ ವಿಜಯ್ ಕುಮಾರ್, ಬಳ್ಳಾರಿಯಿಂದ. ನಾವು ಮೊದಲಿಗೆ ಬ್ರಹ್ಮರ್ಷಿ ಪಿತಾಮಹ ಪತ್ರೀಜಿ ಅವರಿಗೆ, ಸ್ವರ್ಣಮಾಲಾ ಅಮ್ಮನವರಿಗೆ ತುಂಬ ಹೃದಯ ಧನ್ಯವಾದಗಳು. ನಾವು ಇದೇ ಫಸ್ಟ್ ಕಡ್ತಲ್ಲಿ ಬಂದಿರೋದು. 3 ಇಯರ್ಸ್ ಆಯ್ತು ಮೆಡಿಟೇಷನ್ ಮಾಡಲಿಕ್ಕೆ. ಅನ್ನದಾನ ವ್ಯವಸ್ಥೆಗೆ ತುಂಬ ಹೃದಯ ಧನ್ಯವಾದಗಳು. ನಮ್ಮ ಪತ್ರಿ ಸರ್ ಹೇಳ್ತಾರೆ ಅನ್ನದಾನಕ್ಕೆ ಎಷ್ಟೋ ಮಹತ್ವ ಇದೆ, ಧರ್ಮೋ ರಕ್ಷಿತ ರಕ್ಷಿತ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
మరి ఇక్కడ భోజనం చేశారండి?
ತುಂಬಾ ಅದ್ಭುತವಾಗಿ ಚೆನ್ನಾಗಿದೆ. ಏನು ಊಟ ವ್ಯವಸ್ಥೆ ಇದೆ, ಚೆನ್ನಾಗಿದೆ. ಬಟ್ ಊಟ ಅಂತ ಅನ್ನಲ್ಲ, ಅದೇ ಹೇಳ್ತಾರಲ್ಲ ಆನಂದೋ ಪರಬ್ರಹ್ಮ ಅಂತ ಹೇಳಿ ಅನ್ನದಾನಕ್ಕೆ ತುಂಬಾ ಮಹತ್ವ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನಮ್ಮ ಪತ್ರಿ ಸಾರು. ಎಷ್ಟೋ ತುಂಬಾ ಅದ್ಭುತವಾಗಿ ಅನ್ನದಾನ ನಡೀತಾ ಐತೆ, ಅಮೃತ ಫಲ ಆಗಿದೆ. Thank you Swarnamala ಅಮ್ಮ.
పత్రి సార్ ತುಂಬಾ ಹೃದಯ ಧನ್ಯವಾದಗಳು. Thank you, thank you so much.
Thank you అండి.
So much.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం, నా పేరు సంధ్య, నేను బళ్ళారి నుంచి వచ్చినాను.
మరి ఇవాళ భోజనం చేశారమ్మా?
అద్భుతంగా ఉంది భోజనం. అంటే అన్నదాత సుఖీ భవ. ఫస్ట్ PMC ఛానల్కి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మేము ఎక్కడో ఉండి కూడా PMC ఇంట్లో చూసి, PMC channel చూసి మేము కడతాలకు వచ్చాము ఈరోజు. ఇంత అద్భుతమైన వైకుంఠం అక్కడే ఉంది. కైలాసంకు వెళ్ళాలంటే మా ఆయనతో చెప్పి వాళ్ళు పర్మిషన్ తీసుకొని బతిమలాడి మేము ఇక్కడికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రతి నిమిషము ప్రతి గంట అమృతంతో సమానం. ఇవి వేస్ట్ చేయకూడదని ప్రతి మాస్టర్కి నేను చెప్తున్నాను. అన్నం వేస్ట్ చేయొద్దండి, టైం వేస్ట్ చేయొద్దండి అమ్మ, మాస్టర్స్ నీరు వేస్ట్ చేయొద్దండి ఇక్కడ.
వెంకటేశ్వర్లు, వనపర్తి నుంచి వచ్చినాం.
సార్ భోజనం చేశారా?
భోజనం చాలా అద్భుతంగా ఉంది. ఇంటిల్లి పాదిగా అందరూ వచ్చి కూడా భోజనం చేయవచ్చు. మన ఇంట్లో కూడా ఒకసారి ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదు. ఇక్కడ అన్ని రకాల విందు భోజనం స్వీకరిస్తున్నాం.
మేడం, నా పేరు ఉమేష్ గౌడ్, నేను వనపర్తికి వెళ్ళొచ్చాను. నేను ఈనాడు పేపర్ ఏజెంట్ మేడం. నేను గత 10 సంవత్సరాలుగా ఈ ధ్యాన మార్గంలో ఉన్నాను. ఈ ధ్యానం ద్వారా నేను నా కుటుంబ సభ్యులందరము శారీరకమైన మానసిక అనారోగ్యాలు తగ్గించుకున్నాము. మరియు మాంసాహారులుగా ఉన్న మేము శాకాహారులుగా మారి ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నాం మేడం. 10 సంవత్సరాల నుంచి కడతాలకు వస్తున్నాను. ఎంత అద్భుతము, ఎంత వైభోగము. తెల్లవారుజామున లేచి మొదలు పెడితే మొట్టమొదటి ఆ యోగా కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఆ యోగా తర్వాత 3 గంటల సామూహిక అఖండ ధ్యానము ఈ భూమి మీద ఎక్కడ లేదు మేడం. అది అంత అద్భుతమైన ధ్యానము. ఆ తర్వాత శక్తి సెల్, ఆ గురుగారి సమాధి దగ్గర ఉండే వైబ్రేషన్స్, అదేవిధంగా పిరమిడ్ ఎనర్జీ, తర్వాత పత్రిజీ గారు జీవించినటువంటి ద్వారా అది మన మహాపరినిర్వాణము. ఇక్కడ ఏ ప్లే తీసుకున్నా అద్భుతం, అమోఘం మేడం. ఎవరిని కదిలించిన జ్ఞానం, ఎంత ఆత్మజ్ఞానం అంత ఆత్మజ్ఞానము. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు భూమి మీద ఇన్ని కోట్ల మంది ఈ ధ్యానం ద్వారా, పత్రిజీ అనే ఒక వ్యక్తి ద్వారా, శ్వాస మీద ధ్యాస అనే ఒకే ఒక లైన్ ద్వారా ఎన్నో కోట్ల మంది బాగుపడ్డారు, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. వాళ్ళందరి ఆనందం ఎంత చెప్పినా తక్కువే. మరి thank you madam. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని రోజు 1,00,000 మందికి ఇన్ని ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క కడ్తాల్ ట్రస్ట్ మెంబర్లకు వేల వేల కృతజ్ఞతలు చేసుకుంటాను. Thank you madam.
నా పేరు రవికుమార్, నేను వనపర్తి నుంచి వస్తున్నాను మేడం. నేను ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అయితే నేను కడతాలకు రావడం ఫస్ట్ టైము. ఇక్కడ ఫెసిలిటీస్ కానీ, అకామిడేషన్స్ కానీ, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి ఇంతమందికి భోజనం పెడుతున్నారు, మంచి రుచికరమైన భోజనంతో అట్లే పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, మెడిటేషన్ చేస్తున్నారంటే ఒక అద్భుతం.
నా పేరు శ్రీలక్ష్మి, మాది ఇల్లెందు, కొత్తగూడెం, భద్రాద్రి డిస్టిక్.
మీరు భోజనం చేశారా?
చేసాం మేడం.
ఎలా ఉన్నాయండి అన్ని ఐటమ్స్?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం.
నా పేరు విజయమ్మ, మేము వనపర్తి డిస్టిక్ నుంచి వచ్చినాము. అసలు వంటలు కానీ ఏది కానీ ఎక్కడ కానీ మనకు ఏమి ఇంత కూడా ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యాలు ఉన్నాయి.
పేరు అక్షర మేడం, మేము పెద్దపల్లి డిస్టిక్ నుంచి వచ్చాము.
మరి ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం భోజనం చేశారా?
చేసాం ఇంతకుముందే.
ఎలా ఉన్నాయండి అన్ని ఐటమ్స్?
చాలా బాగున్నాయి. టైంకు అన్ని పెడుతున్నారు, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి ఒక్కరిలోనూ పత్రిజీ ఉన్నారు, అందరూ పత్రిజీలే.
ఏం పేరు మీ పేరు?
మా పేరు సాదియా.
ఎక్కడి నుంచి వచ్చావు?
కడ్తాల్.
ఎంజాయ్ చేస్తారా? ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది మరి?
చాలా బాగుంది ఫుడ్ అయితే, ఫుడ్ కి పేరే లేదు, మంచిగా ఉంది.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వెంకటరామాదేవి అమ్మ,
గొల్లమామిడాడ బుద్ధా పిరమిడ్ నుంచి వచ్చానమ్మా. నేను 2008లో జ్ఞానంలోకి వచ్చాను. జ్ఞానంలోకి వచ్చిన కాంచి నాకు చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నానమ్మా. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం వస్తామమ్మా, ఆనందంగా వెళ్తాం. బోల్డ్ ఎనర్జీ తోటి తిన్నామమ్మా.
భోజనం తిన్నారమ్మా?
అన్ని షడ్రుచులతోటి ఎప్పటికప్పుడు పొద్దున్న బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం అన్నీ బాగా పెడతారమ్మా. ఏది లోటు లేదండి.
నా పేరు హరికృష్ణ, నెల్లూరు నుంచి వచ్చాను మేడం.
మరి ఇక్కడ కడతాలకి ఎన్నాళ్ళుగా వస్తున్నారు?
నేను 5 సంవత్సరాల నుంచి వస్తున్నాను. 8 సంవత్సరాలు ధ్యానం చేస్తున్నాను. అద్భుతంగా ఉంది నా జీవితం. వంటలు కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు కానీ అద్భుతంగా.